సారపాక ఐటీసీ గెస్ట్ హౌస్లోని సోమవారం ఉదయం పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ అనంతరం భద్రాచలంలోని రామాలయంకి చేరుకున్నారు. గవర్నర్కు భద్రాచలం ఆలయ అర్చకులు మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి మిథున స్టేడియంలో జరుగుతున్న పట్టాభిషేకం కార్యక్రమానికి హాజరై పట్టు వస్త్రాలు సమర్పించిన గవర్నర్ జిష్ణుదేవ్ ఆయనతో పాటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భద్రాచలం ఎమ్మెల్యే తెరల వెంకట్రావు, మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్సీ కోరం కనకయ్య తదితరులు ఉన్నారు. నెంబర్ త్రీ, నాగర్ కర్నూలు జిల్లా తాండూరు మండల కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, ఇక్కడ తాడూరు అని ఉంది, అదే చదువుతున్నా.
శ్రీరామాయ నమః. నిర్మితభోగాఢ్యచరణాంబుజ శోభితాయ నమః. శ్రీరామాయ నమః. జనమనోహర దివ్య గంధర్వ విగ్రహాయ నమః. శ్రీరామాయ నమః.